ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాలంటీర్ అనే వ్యవస్థ లేదు.
ఉమ్.
ఇవాళ ఉన్నది వాలంటీర్ వ్యవస్థ నెంబర్ వన్ నెంబర్ వన్ గత ప్రభుత్వంలో పింఛన్దారుడు ఎవరైనా కానీ ఉదయాన్నే లేచి వచ్చి పింఛన్ పుస్తకం పెట్టుకుంటే సాయంత్రం దాకా మధ్యాహ్నం దాకా సీరియల్ వస్తుంది.
ఆ.
ఆ సీరియల్ దాకా వికలాంగుడు కానీ, వృద్ధురాలు కానీ, పలానా వ్యక్తి కానీ, ముసలోళ్ళు కానీ ఆ పింఛను కోసం కేవలం వాళ్ళ కాడ పుస్తక పుస్తకం పెట్టుకొని పడికాపులు కాయాల.
ఉమ్.
ఇవాళ ఆ వ్యవస్థ అనేది లేకుండా లేదు.
ఉమ్.
ఇవాళ వాలంటీర్ ప్రతి ఒక్కటి ఐదు గంటలకు డోరు కొట్టి పింఛన్ ఇచ్చే వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి స్థాపించింది.
వాలంటీర్ల వల్ల ఉపయోగమే లేదు, వాలంటీర్లు తీవ్రవాదుల కన్నా దారుణం అనేసి పవన్ కళ్యాణ్ గారు గతంలో.
వాళ్ళు ఈ రోజు లేకపోతే ఉన్న వ్యవస్థ ఇంకా సగం వాడు నాశనం చేసిన కదా, ఇంకా సగం నాశనం అయిపోద్ది.
ఉమ్.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన నాయకత్వంలో ఉన్నది కాబట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు కాబట్టి, వాళ్ళ ఉన్నా కాబట్టి ఈ రోజు ఏడైనా కానీ గ్రామ ప్రజలు కానీ ఎక్కడైనా తెలుసుకోండి, ఒక్క వాలంటీర్ ఈ రోజు పొద్దున పోతే రెండు వందల రూపాయలు సంపాదించుకోవాలా. అదే కూలి పెట్టుకుంటే ఏడ పుస్తకం పెట్టుకుంటే ఏడ పుస్తకం పెట్టుకుంటే వాళ్ళకి మధ్యాహ్నం దాకా సీరియల్ వస్తుంది. ఒక వృద్ధురాలకు కానీ ఒక వికలాంగుడికి కానీ ఎవరికైనా
వాలంటీర్లకు ఇస్తున్న ఐదు వేల జీవితంలో వాళ్ళ కుటుంబాలు బాగుపడిపోవు కదా అనేసి అయితే ప్రతిపక్షాల వాళ్ళు అయితే మాటలు వస్తున్నాయి బయట.
వాళ్ళు పెట్టిన విద్య ఏం ఏం చేస్తున్నారు తెలుసా? అది వాలంటీర్ అది ఒకటే చేయట్లేదు.
ఉమ్.
అది వాళ్ళు ప్రజలకు చేయాలన్న ఆలోచన మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకం వల్ల వాలంటీర్ ఇయ్యాడు కాకపోతే రేపు నాడు ఇంకేమన్నా చేస్తాడేమో.
ఉమ్. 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 ఉమ్.
వాలంటీర్లు ప్రజలకి మేలు చేయాలా. జగన్మోహన్ రెడ్డి ఎట్టా మేలు చేస్తున్నా నేనంతే మూలం మేలు చేయాలని చెప్పి వాలంటీర్ అది ఒక ప్రతి ఒక్క నిమిత్తం పాల్గొని ఇవాళ ఉదయం ఐదు గంటల మొదలు పెట్టుకుంటే ఒకటి గంటల కల్లా డోరు కొట్టి పింఛన్ ఇస్తుండు.
ఉమ్. ఉమ్.
అదే ప్ర గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పింఛన్దారుడు పుస్తకం పెట్టుకుంటే మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా రాదు.
వాలంటీర్లు అవ్వాతాతల దగ్గర పెన్షన్ దోచుకుంటున్నారు అనేసి కూడా బయటకు వస్తున్నాయి రూమర్స్.
ఆ దోచుకునేది దాచుకున్నంత వరకు అంతవరకు ప్రభుత్వం అయిపోయింది, గత ప్రభుత్వంలో అయిపోయింది. ఇవాళ దోచుకున్నది దాచుకున్నది మొత్తం కక్కిచ్చేది వాలంటీర్లే గతి కక్కిస్తున్నారు.
ఓకే, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని స్థానాల దాకా వచ్చే అవకాశం ఉందంటారు?
నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై ఆరు సీట్లు పక్కా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఫామ్ చేస్తాడని వంద ప్రభుత్వాలు వచ్చినా కానీ, వంద కూటములు చేసుకున్నా కానీ, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ వచ్చేది జగన్.
Okay
single సింగిల్గానే వస్తాడు.
okay
పులి మంది ఎంతమంది వచ్చినా కానీ పందులు గుంపులుగానే అవుతాయి, సింహం సింగిల్గానే అవుతుంది, ఒక్కడే గెలిచేది అది జగన్మోహన్ రెడ్డి.
okay
అది గుర్తుపెట్టుకొని మన ప్రజలు కూడా మనకి మేలు జరిగితేనే ఓటేయమని చెప్పి అడిగిండు. ఇవాళ గత ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ, ప్రతి ఒక్క గ్రామ వాలంటీర్ కానీ, ప్రతి ఒక్క నాయకుడు కానీ మాకు న్యాయం జరిగితేనే ఓటేయనని అడుగుతున్నాం మేము.
ఏ ముఖ్యమంత్రి అట్ట చెప్పలా,
అదే ప్రతిపక్షంలో మేము అడుగుతున్నాం, మేము మాకు న్యాయం జరిగితేనే ఏమని చెప్పి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం మేము.
ఏ ముఖ్యమంత్రి అట్ట అనలా.
అదే ప్రకారం జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాము.
ఓకే.